Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణాన్ని యజ్నంగా చేపట్టిన congress ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత ఈరోజు ఇంద్రవెల్లిలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ఈ సభ విజయవంతం చేయడమే లక్ష్యంగా టీపీసీసీ ఆదేశాల మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా congress party అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గత 3 రోజుల నుంచి బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటించి నియోజకవర్గంలోని మున్సిపల్, మండల congress party అధ్యక్షులతో కలిసి కార్యకర్తల సమావేశాలు నిర్వహించి వేలాదిగా నాయకులు కార్యకర్తలతో పాటు కలిసి బహిరంగ సభకు బయలుదేరారు.
Congress! గడ్డం గారి నాయకత్వం! గడ్డం గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై Congress! Congress party! Congress party!